అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 82వ భాగము. రచయిత వేదస్విని గారు. ఎవరు రెడీ చేస్తారు అని అనుకుంటూ ఉంటుంది మనస్సుని. అప్పుడే వీరు రూమ్లోకి వచ్చేసరికి, ఏంటి వీరా, మళ్ళీ ఎందుకు వచ్చావు? ఎందుకు అంత డల్గా కనిపిస్తుంది నీ ముఖం? నువ్వు రెడీ అవ్వకపోయావు, సమయం అవుతుంది కదా అని అంటుంది మనస్సుని. వీర్, నాది ఎంతసేపు అమ్ము, జస్ట్ 10 మినిట్స్లో రెడీ అయిపోతాను. కానీ నా అమ్ముని అద్భుతంగా రెడీ చేయాలి కదా, అందుకే నేనే నా అమ్ముని దగ్గరుండి మరీ రెడీ చేద్దామని వచ్చాను అంటూ ఉంటాడు. మనసుని ఆశ్చర్యపోతూ, ఏంటి వీరా, ఇప్పుడు నువ్వు రెడీ చేస్తావా అని అంటుంది. ఎందుకు నేను రెడీ చేయకూడదా, అంతలా షాక్ అవుతున్నావు అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్సుని, అది కాదు వీరా, నాకు సిగ్గుగా ఉంటుంది, వెళ్ళు నువ్వు ఇక్కడ నుండి అని అంటుంది. మనసుని సిగ్గుపడుతూ ఉండటం చూసి వీర కొంచెం హస్కీ వాయిస్తో, అమ్ము నేను నిన్ను రెడీ చేస్తానని మాత్రమే చెప్పాను, సరే నువ్వు అంతలా ఆశపడుతున్నావు కదా, డ్రెస్ కూడా నేనే వేస్తాను అని అంటూ మనస్సుని ఒంటి మీద ఉన్న డ్రెస్ జిప్పు తీయటానికి ట్రై చేస్తాడు వీర్. మనస్సుని తడబడుతూ టెన్షన్ పడుతూ, ఏంటి వీరా ఏం చేస్తున్నావు అని వీరాకి దూరంగా జరుగుతుంది. వీర్ అమ్ముతో, నువ్వే చెప్పావు కదా అమ్ము నీకు సిగ్గు వేస్తుందని అంటూ ఉంటాడు. మనస్విని, నాకు నీ ముందు తయారవుతే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, అందుకే అలా అన్నాను అంటుంది. వీర్ కొంటెగా నవ్వుతూ, నువ్వు సిగ్గుపడే అంతగా నేనేమి చేయను, కానీ సిగ్గు తర్వాత పడుదువు, ముందు తొందరగా వెళ్ళి ఈ డ్రెస్ వేసుకొని రా అని అంటాడు. మనస్విని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకుంటుంది. ఆ లెహంగా బ్లౌజ్కి బటన్స్ బ్యాక్ సైడ్ ఉండటంతో బటన్స్ పెట్టుకోవటానికి కష్టపడుతూ ఉంటుంది మనస్విని. అమ్ము ఇంకా ఎంతసేపు, తొందరగా రా, నువ్వు రెడీ అయితే మళ్ళీ నేను వెళ్ళి రెడీ అవ్వాలి అని అంటాడు వీర్. మనస్విని, వీరా ఒకసారి లోపలికి రా, ఈ బటన్స్ పెట్టడం నా వల్ల కావటం లేదు అని అంటుంది. వీర్ మనస్విని దగ్గరికి వెళ్ళి ఏమైందమ్ము అని అడుగుతాడు. మనస్విని కొంచెం సిగ్గుపడుతూ అందులోనే లేట్ అవుతుందని కంగారు పడుతూ తన హెయిర్ మొత్తం ముందుకు వేసుకొని వీర వైపుకి తిరుగుతుంది. లెహంగా బ్లౌజ్కి బ్యాక్ బటన్స్ పెట్టకపోవటంతో మనసుని వీపు భాగం మొత్తం బయటికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. వీర్ ఆ లోకాన్ని కాదు కదా, తన ఎంగేజ్మెంట్ని కూడా మర్చిపోయి మనసుని వీపుని తడుముతూ చిన్నగా వీపు మీద ముద్దు పెట్టుకుంటాడు. మనస్వినికి వీర పెదవుల స్పర్శకి, వీర మీసాల గిలిగింతలకి తన గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది. అతి కష్టం మీద పెరిగిపోతున్న తన గుండె సవడిని కంట్రోల్ చేసుకుంటూ, వీర ఎంగేజ్మెంట్కి లేట్ అవుతుంది, బటన్స్ పెట్టుకోవటం నా వల్ల కాక నిన్ను పిలిచాను, అంతేకాని నువ్వు ఇలా కిస్ చేయడానికి కాదు, తొందరగా బటన్స్ పెట్టు అని అంటుంది మనస్విని.
వీర్ ఈ లోకంలోకి వచ్చి, అవును కదా, ఇప్పుడు మన ఎంగేజ్మెంట్ కాబట్టి వదిలేస్తున్నాను అని అంటూ వెంటనే బటన్స్ పెడతాడు వీర్. మనస్విని ఆ లెహంగా దుపట్టాను వేసుకొని, ఎలా ఉంది వీరా ఈ డ్రెస్? నాకు బాగానే ఉంది కదా, ఇంత భారీ డ్రెస్ వేసుకోవడం ఇదే మొదటిసారి అని అంటుంది. వీర్ మనస్విని చూస్తూ ఉండిపోతాడు. మంచి light peach colour lehenga, gold zari అక్కడక్కడ కుందన్స్తో ఉన్న లెహంగా మనస్విని వేసుకోగానే ఆ లెహంగాకి అందం వస్తుంది. మనస్విని ఏమైంది వీరా, అసలు బాగోలేదా కదా అని అంటుంది. వీర్ బాగాలేకపోవటం కాదు అమ్ము, అద్భుతంగా కనిపిస్తున్నావు. ఇంకా ఏ మేకప్ లేకుండానే ఏ జ్యువెలరీ లేకుండానే దేవకన్యలా మెరిసిపోతున్నావు అని అంటూ ఉంటాడు వీర్. ముందుగా మనస్విని మొహానికి లైట్గా మేకప్ వేస్తూ ఉంటాడు. మనస్విని అందమైన కలువలాంటి కళ్ళకి కాజల్ పెట్టి పెదాలకి లిప్స్టిక్ పెడుతూ మనస్విని కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. మనస్విని వీరాన్ని చూడలేక సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. చిన్న స్టిక్కర్ తీసుకుని మనస్విని నుదుటికి పెడతాడు వీర్. తర్వాత గాజులు తీసుకొని మనస్విని చేతిని సుకుమారంగా ముద్దు పెట్టుకొని మెల్లగా గాజులు వేస్తూ ఉంటాడు. మనస్విని మెడలో డైమండ్ నెక్లెస్ సెట్ వేసి శంఖం లాంటి చెవులకి జుంకాలు పెడతాడు. మనస్విని అందాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు వీర్. తర్వాత వీరు మనస్విని కాళ్ళకి అందమైన పట్టీలు వేస్తూ పాదాలను ముద్దు పెట్టుకుంటాడు. మనస్విని ఏం చేస్తున్నావు వీరా, ప్లీజ్ నువ్వు అలా చేయటం నాకు ఇష్టం లేదు. నా వీర ఎప్పుడు తల ఎత్తుకొని ఉండాలి, నా ముందు కూడా నా వీర తగ్గటానికి వీల్లేదు అని అంటుంది మనస్విని. వీర నా అమ్ము కోసం ఎంతైనా తగ్గుతాను, అయినా నేను నీ పాదాలను ముద్దు పెట్టుకుంటుంది తగ్గటానికి కాదు, రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళి ముద్దు పెట్టుకుంటున్నాను అని అంటూ వడ్డాణం తీసుకొని మనసుని చిట్టి నడుముకి అందమైన వడ్డాణం పెడుతూ ఉంటాడు వీర్. మునివేళ్ళు మనస్విని నడుమును తగులుతూ ఉంటే మనస్వినికి ఊపిరి ఆగిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. వీర్ అమ్ముని చిట్టి నడుముకి దిష్టి తగలకుండా దిష్టి తీస్తాను అని అంటూ తన నడుమును తమకంతో ముద్దుతాడు. మనస్విని వీరాకి దూరంగా జరిగి, ఇందుకే కదా నీకు దగ్గరగా ఉండను నేను అని అంటుంది అలిగినట్లుగా మొహం పెట్టి. వీర మనస్విని టాప్ టు బాటమ్ చూస్తూ మనస్విని అందానికి ముగ్ధుడైపోయి తన అమ్ము ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుని పున్నమి చంద్రుడి కంటే ముద్దుగా కనిపిస్తుంది నా అమ్ము, తనకి ఎవరి దిష్టి తగలకూడదు అని అంటూ మనసుని కళ్ళకి కాటుక తీసి చెవి వెనుక ఎడమ పాదం అరికాలల్లో దిష్టి చుక్క పెడతాడు వీర్. అప్పుడు మనస్విని, నా వీర ప్రేమ నాకు రక్షణ కవచం, నా వీర ప్రేమ నా మీద ఉన్నంత వరకు నాకు ఎలాంటి దిష్టి తగలదు అని వీర గుండెలను హత్తుకుంటుంది. ఇద్దరు అలాగే ఒకరి సాంగత్యం మరొకరు ఫీల్ అవుతూ ఉంటారు. ముందుగా మనసుని తేరుకొని, వీర నువ్వు కూడా తొందరగా వెళ్ళి రెడీ అవ్వు, నా వీర ఎలా ఉంటాడో నేను కూడా చూడాలనుకుంటున్నాను అని ఆత్రంగా అడుగుతుంది మనస్విని. వీర్ ఓన్లీ 10 minutes అమ్ము అని అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వీర్ మనస్విని లెహంగాకి మ్యాచింగ్ కలర్లో ఉన్న స్పెషల్ డిజైనర్ డిజైన్ చేసిన కుర్తీ పైజామా వేసుకుంటాడు. విరాన్స్ చక్రవర్తి రూమ్లోకి రాజేంద్ర చక్రవర్తి, దేవ్ అలాగే నిరంజన్ చతుర్వేది కూడా వస్తారు. రాజేంద్ర తన కొడుకుని అలాంటి ట్రెడిషనల్ లుక్లో చూస్తూ వీరు మెడలో తన డ్రెస్కి తగ్గట్టుగా రాజసం ఉట్టిపడే విధంగా ఉండే తన తాతగారి హారాన్ని వీరు మెడలో వేసి, నా కొడుకుని ఇంత సంతోషంగా ఎప్పుడూ చూడలేదు, ఇదంతా నా బంగారు తల్లి అమ్ము వల్లనే అని మురిసిపోతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. దేవ్ నిరంజన్ చతుర్వేది వీర్ని చూస్తూ, వావ్ వీర్, అసలు ఎలా ఉన్నావో తెలుసా, రాజకుమారుల్లా ఉన్నావు. నిన్ను ఈ గెటప్లో ఎప్పుడూ కూడా ఊహించుకోలేదు. మాకే ఇలా ఉంటే ఇక నీ అమ్ము పరిస్థితి ఏంటో అని అంటూ ఉంటారు. వీర్ మనస్ఫూర్తిగా చిరునవ్వుని చిందిస్తూ, మీరు అలా అంటున్నారు కానీ అమ్ముని చూస్తే ఈ మాట అనరు. నేను తన పక్కన యావరేజ్గా కనిపిస్తాను కావచ్చు, నా అమ్ము పక్కన ఈ మాత్రం ఉండాలి కదా అని అంటూ ఉంటాడు. నిరంజన్ చతుర్వేది వీర్ని గట్టిగా హగ్ చేసుకొని, నువ్వు యావరేజ్ ఏంట్రా, నువ్వు ఎంతోమంది అమ్మాయిల కలల రాకుమారుడివి. నువ్వు నీ మనసు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా అమూల్యమైనది. నువ్వు ఎంత ప్రీషియస్వో తెలుసా? నీలాంటి వాడు కొడుకుగా, తండ్రిగా, తల్లిగా, ఫ్రెండ్గా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా ఉంటే చాలు, ఎవరికి ఎలాంటి భయము బాధ ఉండదు. నువ్వు నీ అనుకున్న వాళ్ళ కష్టాన్ని నీ కష్టంగా భావిస్తావు. వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తావు, ఎన్నైనా తట్టుకుంటావు. ఇంతకన్నా గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? నీ నవ్వుని చూస్తూ ఉంటే మగవాడిని అయిన నాకే ఆ చిరునవ్వును చూస్తూ బ్రతికేయొచ్చు అనిపిస్తుంది. నిజంగా నీ అమ్మ చాలా అదృష్టవంతురాలు వీర్. ఇంతగా ప్రేమించేవాడు ఈ ప్రపంచంలో ఎవరికీ దొరకడు. అలాగే అమ్ము ప్రేమని స్వయంగా అమ్ము నోటి వెంట విన్నాను కదా నేను. అమ్ముని మీద పెంచుకున్న ప్రేమకి నువ్వు ఇంకా ఇంకా తనని ప్రేమగా చూస్తూనే ఉండాలి. నువ్వు అమ్ము ఈ 12 సంవత్సరాలు నీ పేరే తనకి ఊపిరిగా, తన గుండె సవ్వడిగా నిన్ను తలుచుకుంటూ బ్రతికింది. నీ వల్ల తాను బాధపడే సందర్భం అస్సలు రానివ్వకూడదు వీర్. ఇన్ని రోజులు నువ్వు పడ్డ మానసిక వేదనకి ఈ రోజుతో ముగింపు పలుకుతున్నావు. నీ అమ్ముని నువ్వే స్వయంగా మార్చుకున్నావు. నీ ముఖంలో పెళ్లి కళ కనిపిస్తుందిరా నాకు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అంటాడు నిరంజన్ చతుర్వేద్. వీర్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ, thank you Niranjan, thank you so much. నువ్విచ్చిన ట్రీట్మెంట్ వల్లే నేను అమ్ముని తన గతం నుండి బయట పడవేసి కొద్ది కొద్దిగా నార్మల్గా బిహేవ్ చేసేలా చేశాను. ఇందులో నీ పాత్ర ఏమీ తక్కువ కాదు నిరంజన్. నా అమ్ముని ఒకసారి చూసి తన ప్రాబ్లంని చాలా బాగా ఐడెంటిఫై చేశావు. తన మనసుని చదివావు. నువ్వు చేసిన ఈ హెల్ప్ నా జీవితంలో మర్చిపోలేనిది. నీకెలా కృతజ్ఞతలు తెలపాలో అర్థం కావటం లేదు అని అంటూ ఉంటాడు వీర్. నిరంజన్, ఫ్రెండ్షిప్లో కృతజ్ఞతలకు స్థానం ఉండదు. అయినా నేను డాక్టర్గా చేయవలసింది చేశాను. కానీ అమ్ము మాత్రం నీ ప్రేమ వల్లే ఇంత తొందరగా మారింది. అమ్ము నీ మీద పెంచుకున్న ప్రేమే తనకు ఔషధం. మీ ఇద్దరి ప్రేమ ఇలాగే చిరకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటాడు నిరంజన్ చతుర్వేది. ఎంగేజ్మెంట్కి ఎక్కువ సమయం లేకపోవడంతో చాలా దగ్గర బంధువులు, ముఖ్యమైన అతిథులను మాత్రమే ఇన్వైట్ చేయటం జరుగుతుంది. రాష్ట్ర మాజీ హోమ్ మినిస్టర్, ప్రెజెంట్ సీఎం, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇలా అతిథులందరూ అక్కడికి చేరుకుంటారు. ముహూర్తం సమయం అవడంతో రాజేంద్ర చక్రవర్తి, దేవ్, నిరంజన్ చతుర్వేదులు వీరితో పాటు స్టేజ్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. మన అమ్ముని కూడా నిత్య మహాలక్ష్ములు ఎంగేజ్మెంట్ స్టేజ్కి దగ్గరకు తీసుకొని వస్తూ ఉంటారు. అప్పటి వరకు ఎంగేజ్మెంట్లో నేను ఎలా అందరినీ ఫేస్ చేయాలి అని టెన్షన్ పడుతున్న మనస్విని వీరికి దగ్గరగా వస్తూ ఉండటంతో గుండెల్లో భయము కంగారు తగ్గుతూ వీరాన్ని చూడాలన్న ఆశతో తన వీర ఎలా ఉన్నాడో చూడాలని మనస్విని కళ్ళు వీరాన్ని వెతుకుతూ ఉంటాయి. స్టేజ్ మీద చుక్కల్లో చందమామలా మనులలో మాణిక్యంలా మెరిసిపోతూ ఉన్న తన కలల రాకుమారిని చూస్తూ ఉండిపోతుంది మనస్విని. తన చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోవటం లేదు మనస్విని. అయినా మన వీరాన్ని చూస్తే మనస్విని వేటిని పట్టించుకుంటుంది లేండి. వీరు తన అమ్ము దగ్గరికి అడుగులు వేస్తూ వెళ్ళి తన అమ్ముకి చెయ్యి అందిస్తాడు. వీర చెయ్యి పట్టుకొని మనస్విని స్టేజ్ మీదకి వెళ్తుంది. మనస్విని వీర నుండి, వీర మనస్విని నుండి చూపు తిప్పుకోవటం లేదు. ఇద్దరు ఏదో ట్రాన్స్లో ఉన్నారు. పంతులు గారు మనస్విని వీరాన్ని పక్కపక్కన కూర్చోబెట్టి నిశ్చితార్థం పూజ జరిపిస్తారు. రాజేంద్ర చక్రవర్తి వరుడు తరపున ఇవ్వాల్సిన కానుకలన్నీ అమ్ముకి స్వయంగా అందిస్తాడు. వధువు తరపున ఇవ్వాల్సిన కానుకలు మహాలక్ష్మి వీరికి అందిస్తుంది. కన్నుల పండుగగా సాగుతూ ఉంది ఆ పూజా కార్యక్రమం. వచ్చిన అతిథులందరూ అమ్ముని వీరని చూస్తూ ఉండిపోతారు. వాళ్ళ కళ్ళ ముందు ఒక అద్భుతం జరుగుతున్నట్లుగా పంతులు గారు పూజా కార్యక్రమం ముగించి పెళ్లి పత్రికను రాస్తూ ఇద్దరి పేర్లను వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను అడిగి తెలుసుకుంటూ ఉంటారు. మనస్విని మాత్రం తన పేరుని పెళ్లి పత్రికలో అమ్ముగానే రాయమని చెప్తుంది. నా ఉనికి చిన్నప్పటి నుండి నా వీరాకి అమ్ముగానే ఉంది. ఇక నా జీవితాంతం నా వీరాకి అమ్ముగానే ఉంటాను అని అంటుంది. పంతులు గారు పెళ్లి కూతురు పేరు స్థానంలో అమ్ము అని రాస్తాడు. తర్వాత వధువరులను చేత పూలదండలు మార్చుకోమని చెప్తారు. ముహూర్తం సమయానికి ఉంగరాలు మార్చుకోమని చెప్తారు పంతులు గారు. వీర తన పాకెట్లో ఉన్న ఉంగరాన్ని తీసి ఒక మోకాలు మడిచి కూర్చొని తన అమ్ము చేయిని అందుకుంటాడు. మనస్విని బిడియంగానే తన చేయిని ముందుకు ఇస్తుంది. వీర ఆ ఉంగరాన్ని చూపిస్తూ, అమ్ము, ఇది నేను సంపాదించిన మొదటి సంపాదనతో 5 సంవత్సరాల క్రితం నీ కోసం తీసుకున్న కానుక అని అంటూ అమ్ము చేతికి అత్యద్భుతమైన డైమండ్ రింగ్ని తొడిగి తన చేయికి చిరుముద్దుని అందిస్తాడు వీర్. మనసుని తన కలల్లో కూడా ఊహించని సంఘటన తన కళ్ళ ముందు జరుగుతూ ఉండటంతో ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత అమ్ము వీర కోసం తను తీసుకున్న ఉంగరాన్ని తొడుగుతూ, నువ్వు నేను వేరు కాదు అని మరొకసారి రుజువైంది వీర. నేను కూడా నీకోసం నా మొదటి సంపాదనతో ఈ ఉంగరాన్ని తీసుకున్నాను అని అంటూ వీరా చేతికి తొడుగుతుంది. తర్వాత వీరా చెయ్యిని తన కళ్ళకు అద్దుకొని ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది మనస్విని. అప్పటి వరకు సంతోషంగా కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న అందరూ మనస్విని కన్నీటిని చూసి ఎమోషనల్ అవుతారు. రాజేంద్ర చక్రవర్తి, ఈ క్షణం నుండి నువ్వు నా ఇంటి ఆడపిల్లవి కాదు, నా ఇంటి వంశాన్ని ముందుకు తీసుకెళ్లే మా ఇంటి మహాలక్ష్మివి.
మహాలక్ష్మి ఆనందంతో అయినా సరే కన్నీళ్లు పెట్టుకోకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని లాలనగా మనసుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు రాజేంద్ర. వీరు తన అమ్ముని తన గుండెలకు హత్తుకొని, నీ సంతోషం నీ కన్నీటి ద్వారా వ్యక్తపరుస్తున్నావు కదా అమ్ము, నీ కన్నీటిని ఆనంద బాష్పాలను నేను ఆపాలనుకోవటం లేదు. ఎందుకంటే ఈ కన్నీరులో నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుపుతుంది అని అంటూ ఉంటాడు వీర్. వీర మనసులను చూస్తూ అటు రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, రాధాకృష్ణ గారు, నిత్య, దేవ్, నిరంజన్ చతుర్వేది అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. వచ్చిన గెస్టులు కూడా ఇంత అద్భుతమైన జంటను ఇప్పటి వరకు చూడలేదు అని తాను కన్నుల పండుగగా ఆ జంటను చూస్తూ వాళ్ళ అభిమానాన్ని అక్షంతల రూపంలో వేస్తారు. రాధాకృష్ణ తన కూతురు జీవితం ఇక నాశనం అయిపోయిందని, అంధకారం అయిపోయిందని తన జీవితాన్ని దుర్భరంగా గడుపుతున్నాడు. ఇప్పుడు మనస్సుని భవిష్యత్తుని వీరాతో అత్యద్భుతంగా కనిపిస్తూ ఉండటంతో తన సంతోషాన్ని కన్నీటి రూపంలో, ఆనంద బాష్పాల రూపంలో బయట పెడుతూ ఉంటాడు రాధాకృష్ణ గారు.